వీళ్ళకి బుద్ధి జ్ఞానంగా ఉంటే వీళ్ళు మనుషులైతే వీళ్ళు ఏం చేయాలని అడుగుతున్నాం ఈజ్ ఇట్ రైట్ అంటే నీకు అధికారం ఉంది నీకు ఇంకా అడ్డు వాపు లేదు ఏమైనా చేయగలుగుతామని ఇష్ట ప్రకారం వేస్తే మేము చూస్తూ పోస్ట్ పెట్టుకోవాలి ఎవ్రీడే ఇదే పనే కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఎంతవరకు అయినా వెళ్తాం వీల్ కంట్రోల్ తీసుకెళ్ళొస అవసరమైతే మనం కూడా చెప్పాను మొన్నటి వరకు ఆడవాళ్ళ పైన పడ్డారు క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు రాజధాని పైన పడ్డారు ఇప్పుడు ఇలాంటి తప్పుడు పనులు చేస్తారు దీనికి కూడా ఏం చేయాలో ఆలోచిస్తాం ఒక చట్టాన్ని తీసుకొస్తాం ప్రతి ఒక్కరు కూడా రా వాక్ స్వాతంత్రం ఉంది రాసే స్వేచ్ఛ ఉంది సోషల్ మీడియా ఉంది ఏదైనా పెడతాం పేటిఎం బ్యాచ్ ఉంది డబ్బులు ఇస్తారు కాబట్టి మేము పెడతామంటే మాత్రం కుదరదు మళ్ళీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని కాపాడలేరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నాం 바보, 마일